మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు M D Ayurveda doctor T Mahesh Babu గారు. ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీని ఫాలో అవుతే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి ఎలా బయటపడవచ్చు డాక్టర్ ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలామంది ఒకప్పుడు ఓల్డ్ ఏజ్ పీపుల్స్లో మనం మోకాళ్ళ నొప్పులు చూసేవాళ్ళం, ఇప్పుడు యంగర్స్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. బట్ ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏమంటారు?
సో ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులు అనేది మీరు చెప్పినట్టుగా అన్ని వయసుల్లో వాళ్ళకి కూడా కామన్గా వస్తుంది. సో తక్కువ వయసులోనే రావడానికి ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ లాంటివి కానీ ఎక్కువగా చేసేస్తున్నారు. అంటే ఎంత లిమిట్లో చేయాలి అనేది ఆయుర్వేదిక్లో చెప్పబడింది. సో ఆ వాల్యూ, ఆ లిమిట్ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు చేయడం, సరిగ్గా గైడెన్స్ లేకుండా చేయడం వల్ల ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం తినే ఆహారం వల్ల, మన అలవాట్ల వల్ల ఏజింగ్ అనేది చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది. సో దానివల్ల లోపల ఏదైతే సైనోవియల్ ఫ్లూయిడ్ గుజ్జు అనేది ఉందో అది అరిగిపోవడం మొదలయ్యి ఈ నొప్పి అనేది చాలా ఎర్లీగా కూడా మనకి అవుతుందన్నమాట.
Okay sir.
అయితే మోకాళ్ళ నొప్పుల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. సో అది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్, అంటే మన ఒంట్లో కణాలే మనకి ఎగనెస్ట్గా పనిచేస్తాయి అన్నమాట. సో అదో రకమైన మోకాళ్ళ నొప్పి.
Okay sir.
ఇంకొకటి ఏంటంటే గౌటీ ఆర్థరైటిస్ అంటారు. అంటే మనకి బ్లడ్లో యూరియా అనేది ఎక్కువ శాతం అవ్వడం వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పులు.
Okay sir.
అది కాకుండా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజింగ్ వల్ల ఆ లోపల గుజ్జు అనేది అరిగిపోవడం వల్ల వచ్చే నొప్పి. సో ఈ రకంగా మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. అండ్ వాటి కారణాలు కూడా చాలా రకాలుగా ఉంటాయి.
ఓకే సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మీరు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
ఈరోజు నేను ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనకి మోకాళ్ళ గుజ్జు సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది అరిగిపోవడం వల్ల, అది వయసు రీత్యా కావచ్చు అండ్ ఏజింగ్ తొందరగా స్టార్ట్ అయిపోయి ఈ మధ్య చాలా ఫాస్ట్గా కూడా ఇది వస్తుంది కాబట్టి అటువంటి ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల వచ్చే కీళ్ళ నొప్పులకి తగ్గించుకోవడానికి నేను ఇప్పుడు చెప్తున్నాను. అదేంటంటే ఇది తుమ్మ అనేది మనకి చాలా ఈజీగా అవైలబుల్గా ఉండే చెట్టు అండి, మనకు అందరికీ బాగా తెలిసింది కూడా. సో తుమ్మ చెట్టు, నల్ల తుమ్మ అంటారు కదా, ఆ తుమ్మ చెట్టు బెరడు, ఇది తుమ్మ చెట్టు బెరడు యొక్క పొడి.
Okay sir.
సో ఆ బెరడు ఎండబెట్టుకుని పొడి చేసుకుని నిల్వ చేసుకుని అది కొంచెం మనము టీ ఎలాగైతే కషాయంలా కాస్తామో అదేవిధంగా ఒక మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక గ్లాస్ కషాయంలా చేసుకుని, అంటే ఒక వంద ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో తీసుకుని ఇది ఒక టెన్ గ్రామ్స్ పౌడర్ యాడ్ చేసి ఒక ఫార్టీ ఎంఎల్ వరకు ఉండేలాగా బాయిల్ చేసుకుని, So ఒకేసారి ఫార్టీ ఎంఎల్ తీసుకోగలిగితే ఓకే, కరెక్ట్ డోస్ అది.
Okay sir.
ఒకవేళ కనుక లేకపోతే కనుక morning twenty M L and evening twenty M L లాగా అయినా తీసుకోవచ్చు.
Okay sir.
But morning forty M L తీసుకుంటే కనుక బెటర్ ఎఫెక్ట్. అంటే అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే అది కనుక తీసుకుంటే కనుక నొప్పులు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి.
సార్, మనం ఇప్పుడు ఈ రెమెడీని మనం వాటర్లో వేసుకొని క్వాంటిటీ తీసుకుంటున్నాం కదా సార్ ఆల్రెడీ. సో దాన్ని ఏ ఏ టైంలో తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయంటారు?
సో ఖచ్చితంగా అంటే నొప్పులు ఎక్కువ ఉన్నవారు రోజుకి మూడు సార్లు కూడా తీసుకోవచ్చు.
Okay sir.
But ఎప్పటికప్పుడు కషాయం చేసుకుని ఒక చిన్న గ్లాస్ కషాయం తీసు మన టీ గ్లాస్ లెక్కలో కషాయం చేసుకుని వేడివేడిగా వేడిగా ఉన్నప్పుడు పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటే నొప్పి అనేది ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది.
Okay sir.
నొప్పులు ఒక మాదిరిగా ఉన్న వాళ్ళైతే రెండు పూట్ల తీసుకుంటే కూడా సరిపోతుంది ఖచ్చితంగా.
సార్, ఈ రెమెడీ తీసుకోవడం వల్ల నొప్పులు ఒకటే తగ్గుతాయా, లేకపోతే కాళ్ళు కొంతమందికి గుజ్జు అరిగిపోయి ఉంటుంది, ఆ గుజ్జు కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
సో ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే నొప్పి ఈ బెరడు కషాయం తాగితే ఖచ్చితంగా బాగా తగ్గుతుందండి. అయితే ఆ గుజ్జు పెరగాలి అనుకున్నవారు అండ్ ఎవరికైతే తగ్గిపోతుంది ఆర్ నొప్పులు స్టార్ట్ అయ్యాయి అనుకున్న వాళ్ళు వెంటనే ఐడెంటిఫై చేసుకుని ఇదే తుమ్మ జిగురు దొరుకుతుంది. సో దాన్నే గోంద్ అంటారు.
Okay sir. Okay sir.
So ఈ దీన్ని గోంద్ అని మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆర్ఎల్స్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిస్తే కూడా చాలా మందులు ఇది కలిగి మిగిలిన మందులతో కలిపి చేసిన మందులు కూడా చాలా ఉన్నాయి. సో ఈ గోంద్ అనేది ఈ తుమ్మ జిగురు అనమాట. సో ఈ తుమ్మ జిగురుని వాడటం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఆ మోకాళ్ళల్లో కానీ ఎముకల్లో జాయింట్స్లో ఉండే గుజ్జు ఏదైతే ఉందో అది బాగా పట్టి సో ఆ నొప్పులు అనేవి శాశ్వతంగా పరిష్కారం ఆ నొప్పులకి మనకి దొరికినట్టు అవుతుంది. అయితే ఈ దీన్ని మనం కరగబెట్టి సో మనం బెల్లంతో కలిపి ఉండల్లా కూడా చేస్తారు. సో బెల్లం కలిపి స్వీట్ లాగా అంటే ఒక లడ్డూలాగా, సో దాన్ని గోందు లడ్డు అంటారు.
Okay sir. Okay sir.
సో నార్త్ ఇండియాలో కూడా కొన్ని స్టేట్స్లో ఇది స్వీట్ కింద చేస్తూ ఉంటారు.
Okay sir.
So దాని మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇది జాయింట్స్కి నరిష్మెంట్ అనేది ఇచ్చి ఆ సైనోవియల్ ఫ్లూయిడ్, ఆ గుజ్జు ఏదైతే ఉందో అది పెరగడానికి హెల్ప్ చేస్తుంది.
Okay sir.
So ఈ తుమ్మ చెట్టు నుండి వచ్చే ఈ జిగురు వల్ల కూడా మనకి ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది గుజ్జు అనేది పెరగడానికి ఛాన్స్ ఉంటుంది.
సార్, టోటల్గా ఈ రెమెడీని, మన రెమెడీని ఎవరైనా తీసుకోవచ్చు అంటారు?
డెఫినెట్గా అండి, ఎవరైనా తీసుకోవచ్చు. సో కాకపోతే ఒక కొంతమంది ఏంటంటే నొప్పులు ఉండవండి, కానీ వయసు రీత్యా ఏంటంటే వాళ్ళకి జాయింట్స్ అరిగిపోయాయి ఆర్ గుజ్జు మీది అరిగిపోయింది అని చెప్తూ ఉంటారు. కొంతమందికి సర్జరీస్ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది కదా. సో నేను అనేది ఏంటంటే ఎర్లీగా కనుక మీరు ఐడెంటిఫై చేసుకుని ఇది కనుక స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మీరు సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉండదు.
సార్, ఈ రెమెడీ మన రెమెడీని పాటిస్తూ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు?
సో ఖచ్చితంగా ఇది పాటిస్తూ మనకి ఒంటికి కావాల్సిన ఏదైతే పోషకాలు మనకు కావాలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి ఆల్మండ్స్, బాదం పప్పు కానీ, Next పిస్తా ఒకటి, నెక్స్ట్ వేరుశనగ ఒకటి.
Okay sir.
సో ఇలాంటి పోషక విలువలు కలిగినవి. అండ్ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని, ఈ vitamin E, so calcium rich foods, ఇవన్నీ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ జాయింట్స్ అనేవి మనకి చాలా స్ట్రాంగ్ అవుతాయి, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, అలాగే జాయింట్స్ అవి కూడా స్ట్రాంగ్ అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూస్తే ఆహ్, మార్కెట్‌లో కూడా ఆహ్, సన్‌ఫ్లవర్ సీడ్స్ అని, చియా సీడ్స్ అని ఇలాగ డిఫరెంట్ సీడ్స్ యూజ్ చేస్తున్నారు. అంతెందుకు ఆహ్, ఈవెన్ ఆహ్, హార్స్ గ్రామ్ ఉలవలు అంటారు. సో, ఆ ఉలవలు కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. సో, ఉలవలు కూడా తినొచ్చు. సో, ఈ విధంగా మనం జాయింట్ స్ట్రెంగ్త్‌కి, బోన్ స్ట్రెంగ్త్‌కి కావాల్సిన ఆహారం తీసుకొని ఇవి వాడితే కనుక చక్కటి రిజల్ట్స్ మనం చూడొచ్చు.
Okay sir. సార్, ఇప్పుడు మన రెమెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తగ్గించి ఫ్లూయిడ్ అంటే మధ్యలో ఉన్న గుజ్జును కూడా తెప్పిస్తుంది.
అవునండి.
సో కొంతమందికి యాక్సిడెంట్ అవుతుంది సార్. యాక్సిడెంట్ అయ్యి వాళ్ళకు బోన్ కూడా ఫ్రాక్చర్ అయ్యే ఫ్రాక్చర్ అవుతుంది.
ఆ! అవును.
అలాంటి వారికి మన రెమెడీ అంటే పెయిన్ కిల్లర్ లాగా కూడా పనిచేస్తుంది అంటారా?
ఆ! సో, డెఫినిట్‌గా ఆహ్, ఇప్పుడు ఆ ఫ్రాక్చర్ పరంగా ఉన్న నొప్పి ఏదైతే ఉందో దాన్ని తగ్గించడంలో ఆహ్, ఈ మన తుమ్మ బెరడు నుంచి వచ్చిన ఇదేదైతే ఉందో ఖచ్చితంగా నొప్పులు తగ్గించడంలో ఆహ్, అయితే ఇదొక్కటే కాకుండా దీంతో పాటు కలిగిన మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి అవి వాడితే నొప్పులు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి. అండ్ నొప్పులు ఒకటే తగ్గడం కాకుండా ఈ తుమ్మ జిగురు నేను ఇందాక చెప్పినట్టు ఇవి ఉన్న మందులు మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ బోన్స్ అనేది ఇప్పుడు ఫ్రాక్చర్ అయ్యి మళ్ళా అంటుకోవడానికి, అంటే ఆ ఫ్రాక్చర్ జాయినింగ్ are హీలింగ్‌కి కూడా చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తాయి. అండ్ బోన్ స్ట్రెంథెనింగ్ కూడా, అంటే బలాన్ని పెంచడంలో కూడా ఈ తుమ్మ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
సార్, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇప్పుడు మన రెమెడీని ఫాలో అవుతూ ఎక్సర్సైజ్ చేయొచ్చు అంటారా?
ఆ! ఖచ్చితంగా. ఇప్పుడు ఎక్సర్‌సైజ్‌లంటే ఆహ్, డెఫినిట్‌గా ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది చేయకూడదండి. బట్ ఓ డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్‌ని కలిస్తే చక్కగా మనకి యోగాసనాలు ఏమేమి చేయొచ్చు అనేది తెలుసుకుని, అంటే కొన్ని ఆహ్, పర్టిక్యులర్‌గా ఈ కాళ్ళకి సంబంధించిన ఆసనాలు కొన్నున్నాయి. సో, ఆ ఆసనాలు కనుక ప్రాక్టీస్ చేసి, అంటే ఆ ఆసనాల వల్ల ఏంటంటే మనకి మోకాళ్ళ నొప్పి అనేది ఇబ్బంది కలగకుండా ఉండే ఆసనాలు కొన్నుంటాయి. దానివల్ల ఈ లోపల మోకాలు ఎముకలు బాగా బలపడి ఆ కండరాలు కూడా మనకి బలపడేటట్టు అయ్యే ఆసనాలనేవి ఉన్నాయి.
ఓకే సార్.
సో, అలాంటి ఆసనాలు తెలుసుకుని గైడెన్స్‌లో చేయొచ్చండి.
Okay
అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఎక్సర్‌సైజ్ అవి నా మాట ప్రకారం ఏంటంటే అలాంటివి ఏం చెయ్యొద్దు. అండ్ ఆహ్, మీరు అడుగుతున్నారు కాబట్టి ఎక్కువగా ఏంటంటే ఈ జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు కూడా చాలా వాకింగ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, ఆ వాకింగ్ అనేది ఆహ్, వాళ్ళ నొప్పిని బట్టించి, వాళ్ళ కండిషన్ బట్టించి చూసుకుని సలహా మేరకు చేయడం మంచిది. అండ్ ఆ మోకాళ్ళ నొప్పి ఉంది కదా అని వాకింగ్ కూడా కంప్లీట్‌గా మానేయడం కూడా కరెక్ట్ కాదండి.
ఓకే సార్. ఇప్పుడు మన మోకాళ్ళ నొప్పులకే కాకుండా మన బాడీలో ఏ పెయిన్ వచ్చినా కూడా మన రెమెడీ యూజ్ అవుతుంది అంటారు?
అవునండి. ఖచ్చితంగా. సో, నొప్పులు అనేది అంటే ఎముకకి వాటి యొక్క జాయింట్స్‌కి సంబంధించిన నొప్పులు తగ్గించడానికి ఈ తుమ్ము అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఈరోజు మీరు చెప్పిన రెమెడీ మన ప్రేక్షకులు పాటిస్తారు కంపల్సరీ. వాళ్ళ మోకాళ్ళ నొప్పులు కానీ వాళ్ళ బాడీలో ఏ పెయిన్ వచ్చినా కూడా తగ్గించుకుంటారు అని చెప్పేసి ఆశిద్దాం sir. Thank you.
Thank you.